హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి టమాటా చట్నీ అన్న వేరే ఏ చట్నీ అన్న పేరు గుర్తు రాగానే అమ్మమ్మలు బాపమ్మలు గుర్తొస్తారు. ఎందుకంటే వాళ్ళు నూరే చట్నీలు అంత బాగుంటాయి కాబట్టి అదే గుర్తొస్తుంది. బట్ నాకు మాత్రం వేరే గుర్తొస్తుంది అబ్బా. అదేంటి అంటే నా హాస్టల్ డేసే. పచ్చడి మాత్రం అస్సలు అలో చేయనీయకపోయేది. ఎప్పుడన్నా ఒక్కసారి గోంగూర చట్నీ అయితే నూరేదన్నమాట, అంతే, అసలు అలో చేయనీయకపోయేది. హాస్టల్లో ఏ కర్రీ అయితే వండుతారో ఆ కర్రీనే తినాలి, అంతేగా, అంత స్ట్రిక్ట్ అన్నమాట. బయట నుంచి తీసుకొచ్చిన ఫుడ్ తింటే ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ మమ్మల్ని అంటారని చెప్పేసి అసలు తినకపోయేది, అలో చేయనీయకపోయేది అనమాట. నా పెళ్ళైన కొత్తలో నేను టమాటా చట్నీలు నూరేటప్పుడు ఏం చేసేదంటే టమాటాలు ఉడకబెట్టేసి గింత చింతపండు రవ్వేసి నూరేది. బాగా అంత టేస్ట్ అనిపించేది, ఏదో అట్లా తిందామా లేదన్నట్టే ఫీలింగ్ ఉండేది అంతే. కానీ ఒకసారి టమాటా చట్నీ నూరుతున్నప్పుడు గింత కొత్తిమీర వేసి నూరితే ఎట్లుంటుందో చూద్దామని చెప్పి గింత గుప్పెడంత కొత్తిమీర అయితే వేసి నూరానబ్బా. అప్పుడు నెక్స్ట్ లెవెల్ అనుకోండి అసలు. ఫస్ట్ టైం నేను నూరినప్పుడు పనికి వెళ్ళాను. పనికి వెళ్తే మా బావ ఫోన్ చేసి మరి సూపర్ ఉంది, ఇంత బాగుందంటే మస్తు ఉంది, నాకు చాలా బాగా నచ్చింది, ఎప్పుడు పచ్చడి నూరినా కూడా కొత్తిమీర వేసే నూరు అని చెప్పి అయితే అన్నాడు అన్నమాట బావ. ఆ రోజు మా బావ మెచ్చుకునే మెచ్చుకునుడుకు నేనైతే ములగ చెట్టు ఎక్కేసాను అనుకోండి, అంత బాగా అనిపించింది నాకైతే. నా పెళ్ళైన కొత్తలో నేను ఏ కూర వండినా ఏ పచ్చడి నూరినా కూడా అది నా మొహం మీద పడేది, అంత ఘోరంగా నూరేది అనుకోండి ఇక అసలు. కానీ ఒక్కసారిగా మా బావ దగ్గర నుంచి పాజిటివ్ వచ్చేసరికి చాలా బాగా అనిపించింది, మస్తు ఎంజాయ్ చేశాను. ఆ టైంలో మా పక్కన ఉన్న ఆమె కూడా ఇట్లా నూరితే చాలా బాగుంటదిరా, ఎప్పుడైనా ఇట్లా నూరు బాగుంది అని చెప్పి కూడా అన్నది. నేను ఇక్కడ టమాటా చట్నీ నూరుతున్నానో ఆ పక్క నుంచి నా బిడ్డ నాకు పెట్టు మమ్మీ, నేను నాకుతా, నాకు పెట్టు మమ్మీ అని నాకుతా ఉంది అనుకోండి.